Hi friends, welcome to Home Foods nine. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కర్జూరం సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చక్కెర బెల్లం వేసిన స్వీట్స్ కంటే ఇలా కర్జూరం సిరప్తో ప్రిపేర్ చేసిన స్వీట్స్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్టీగా కూడా ఉంటుంది. ఒక హాఫ్ కిలో ఖర్జూరం తీసుకుని నీళ్లు పోసి ఒకసారి కడగండి. నేను విత్తనాలు ఉండే ఖర్జూరం తీసుకున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోవచ్చు. కడిగిన వాటర్ మొత్తం తీసేసి ఫ్రెష్గా వాటర్ పోసుకోండి. ఖర్జూరం మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. నలభై ఐదు నిమిషాల పాటు మూతపెట్టి నానబెట్టుకోండి. నానిన తర్వాత ఖర్జూరం విత్తనాలు తీసేసి నీళ్లు పోసి ఉడికించుకోవాలి. హాఫ్ కేజీ ఖర్జూరానికి వన్ లీటర్ వాటర్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది నాకైతే. బాగా మెత్తగా ఉడికించుకోండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యాక లో ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకోండి. ఉడికిందో లేదో టెస్ట్ చేయాలంటే ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకి పలుకు ఉంటే ఇంకా ఉడికించుకోవాలి. నేను వాటర్ తక్కువ పోయడం వల్ల మళ్ళీ వేడి నీళ్ళు పోయాల్సి వచ్చింది. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ నుంచి దించేసి రూమ్ టెంపరేచర్కి రానివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక పల్చటి క్లాత్ తీసుకుని వడకట్టుకోవాలి. అలా వడకట్టుకోవడం వల్ల ఫ్రెష్ జ్యూస్ మొత్తం బౌల్లోకి వచ్చేస్తుంది. వేస్టేజ్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇలా బాగా గట్టిగా పిండుకోవాలి నేను చూపించిన విధంగా. దీనికి టైం ఎక్కువ తీసుకుంటుంది, బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ జ్యూస్ని నలభై ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో మరిగించుకోండి. ఒకసారి ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకుని బాగా మరిగించుకోండి. నాకైతే నలభై ఐదు నిమిషాలు పట్టింది. నలభై ఐదు నిమిషాల తర్వాత ఇలా సిరప్ లాగా వచ్చింది చిక్కగా. మీకు స్మెల్ తెలిసిపోతుంది, బెల్లం పాకంలాగా మంచి స్మెల్ వస్తుంది. ఇది సిరప్ అవ్వగానే వెంటనే స్టవ్ నుంచి దించేసుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే.